అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే మతం గొప్పదా మానవత్వం గొప్పదా అనే విషయం గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా subscribe చేయకుండా ఉంటే subscribe చేసుకోండి. అలాగే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. మనిషి పుట్టినప్పుడు మతం అన్నదే లేదు, కానీ ఈ మతాన్ని సృష్టించింది మాత్రం మనిషి అని మాత్రం తెలుసు. ఈ మతాన్ని ఎప్పుడు ఎవరు సృష్టించారో ఎవరు కరెక్ట్గా చెప్పలేదు, కానీ ఈ మతం అనేది ఎలా ఏర్పడిందో మాత్రం చెప్పగలను. అది ఎలాగంటే, ఒక మనిషి మెదడులో నుంచి వచ్చిన ఆలోచన విధానాన్ని 10 మంది మెచ్చుకున్నప్పుడు, అతని యొక్క విధానాన్ని అందరూ పాటిస్తున్నప్పుడు, అది కొంతమంది నుంచి ఇంకొంతమంది ఇంకొంతమందికి ప్రాకినప్పుడు దానికి ఒక పేరు పెడితే అదే ఒక మతంగా తయారైంది. ఇలాంటిది ప్రపంచంలో చాలా మతాలు అనేది పుట్టుకొచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్, నేనే ఉన్నాను. నా దగ్గర ఒక 10 తరాలకు సంబంధించి ఖర్చు పెట్టినా సరే మనీ ఉందనుకుందాం. కూటికి లేని వాళ్ళకి మంచి చెడ్డ చెప్తూ వాళ్ళకి మంచి చెడ్డ చేస్తూ ఉంటే వాళ్ళందరూ నన్ను అనుసరించాల్సి వస్తుంది. నేనంటే వాళ్ళకి మంచి చెడ్డ నేను చూస్తున్నా కాదు. అలా కొంతకాలానికి అది ఒక్కరితో స్టార్ట్ అయిన ప్రయాణము బాగా స్ప్రెడ్ అయ్యి జనాల్లోకి వెళ్ళినప్పుడు నా యొక్క మాటలు, నా మెదడులోని ఆలోచన విధానాలు అందరికీ నచ్చి అది పాటిస్తూ ఉన్నప్పుడు నేను అప్పుడు ఏదో ఒక మతం పేరు అనేది పెట్టుకోవచ్చు. ఇలాగ పుట్టిందే తప్ప మతము ప్రత్యేకించి ఇది మతం ఇలాంటిది అనేసి ఎవ్వరు క్రియేట్ చేసింది ఏం లేదు. భగవంతుడు అస్సలు క్రియేట్ చేయలేదు. అలా పుట్టిందే మతం తప్ప, ఇప్పుడు ఒక్క మాటలో చెప్పాలంటే మతం అంటే మన మనిషిలోని అభిమతమే మతం అనేసి నా యొక్క ఉద్దేశం. ఇక మానవత్వం గురించి విషయానికి వస్తే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక బస్సులో వెళ్తూ ఉన్నాము. ఆ బస్సులో ఉన్న ఒక వ్యక్తికి ఫిట్స్ వచ్చింది. అక్కడ ఏమి కానీ మనం ఆలోచించము. అతన్ని కాపాడడం కోసమని అందరూ వచ్చి ఏదో ఒకటి చేసి అతన్ని కాపాడతాం. అక్కడ మతం కానీ, వర్ణం కానీ, డబ్బు కానీ, ఇంకోటి ఇంకోటి ఎవరికైనా ఆలోచించరు. ఒక మనిషి ప్రాణం పోతా ఉందని మాత్రమే ఆలోచన చేసి ఆ మనిషిని బ్రతికించడం జరుగుతుంది. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏమంటే, మతం కన్నా, మనీ కన్నా మనకు వర్ణం కన్నా ఇక్కడ మానవత్వం అనేది ఎంత గొప్పదనేది మనము తెలుసుకుంటున్నాం. ఇది కంటి ముందర మనము చాలా సందర్భాల్లో చేసుంటాం మనకు మనమే. అది మనము మర్చిపోయి కొన్ని సందర్భాల్లో మతం అనే ముసుగులో చాలా పొరపాట్లు చేస్తున్నాం. ఇప్పుడున్న జనరేషన్లో అయితే ఇంకా ఎక్కువగా ఉన్నాయి. మీ మతం గొప్పది కాదు, మీ భగవంతుడు మంచివాడు కాదు, మా మతంలోకి రండి, మా మతంలో ఇలా సన్మార్గం ఉంది, మంచి మార్గం ఉంది అనేసి చెప్పి మతాల మార్పిడి అనేది జరుగుతూ ఉంది. అలా విని చాలామంది మతాన్ని మార్చుకొని వాళ్ళ యొక్క జీవితాన్ని నాశనం చేసుకుంటారు. ఇక్కడ మతం అనేది ఒక విషయం చెప్పాలి. ఈ మతం ఆ మతం అని కాదు, ఏ మతమైనా చూడండి, ప్రతి ఒక్క మతంలోనూ మంచి చెడు అనేది రెండు ఉంటుంది. దుర్మార్గులు ఉంటారు, దుష్టులు ఉంటారు. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క మతంలోనూ కూటికి లేని వాళ్ళు ఉంటారు, భిక్షగాళ్ళు ఉంటారు. ఏ మతం చూసుకున్నా అందరూ ఉంటారు తప్ప ప్రతి మతంలో ఈ మతంలో ధనికులే ఉంటారు, మంచి వాళ్ళే ఉంటారు అనేసి ఎక్కడ ఏ మతంలో కానీ తెలియపరచలేదనేసి ప్రతి ఒక్కరూ గమనించాలి. కావున ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏమనంటే, అందరూ గమనించాల్సింది మతం కన్నా మానవత్వం గొప్పదనేసి ప్రతి ఒక్కరూ తెలుసుకుంటే బాగుంటుంది. ఇక్కడ మతాల మార్పులు చేస్తున్నప్పుడు ఆ మతంలోకి పోయేసి యొక్క జీవితాలను నాశనం చేసుకోవద్దు. దయచేసి మానవత్వంతో మనము వాళ్ళ వాళ్ళ మతాలు వాళ్ళు పుట్టినప్పుడు ఆ మతాన్ని గౌరవిస్తూ ముందుకు వెళ్దాం, అంతే తప్ప మతాలు మార్చుకొని జీవితాలు నాశనం చేసుకునేంత పని అయితే చేయాల్సిన అవసరం లేదు నా యొక్క ముఖ్య ఉద్దేశం. దయచేసి అందరూ గమనించండి, మతం కన్నా మానవత్వం గొప్పదనేసి ఆలోచించండి. ఇక ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి, మీరేమనుకున్నారో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.